తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మరి కేంద్ర మంత్రులు, ఎంపీసు, అలాగే రాష్ట్ర మంత్రివర్గంతో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం కేంద్రం నుంచి సమర్థవంతంగా నిధులు తెచ్చుకోవడానికి కోసం దానికి అనుసంధానం చేసేటట్టుగా మరి ఈరోజు వారు ఈ మీటింగ్ కండక్ట్ చేశారండి. ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచే మరి పార్లమెంట్ సమావేశం జరుగుతుంది. అందులో మరి నిధులు కేటాయిస్తారు. సో ఆ సెక్షన్ల వారుగా, ఆ డిపార్ట్మెంట్ల వారుగా, ఆ శాఖల వారుగా ఉన్నటువంటి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో దాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖలతో సమన్వయం చేసుకొని దాని నుంచి నిధులు తీసుకురావడం కోసం మరి సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. అలాగే స్పష్టంగా ఆ డిపార్ట్మెంట్స్కి ఎవరెవరికి ఏదైతే ఉన్నాయో అనేది కూడా ఇందులో కూడా ఒక కేటాయించడం కూడా జరిగింది. అయితే ఇది గత ప్రభుత్వంలో కానీ మీరు చూసుకుంటే అక్కడ ఎవరు కూడా కోఆర్డినేట్ చేయడానికి ఎవరు పట్టించుకోలేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎంపీస్ ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కూడా ఏ రోజు కూడా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ చేయలేదు. కానీ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నష్టపోయేటువంటి పరిస్థితిలో ఉంది కనుక ఇప్పటికైనా సరే దీన్ని బాగా అభివృద్ధి చేయాలి, అన్ని శాఖల్ని బలోపేతం చేయాలి, దానికి నిధులు మంచిగా సమర్థవంతంగా కేటాయించాలనే ఉద్దేశంతో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.
రామ్మోహన్ నాయుడు గారు.
మీరు
మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మీటింగ్ ఈరోజు జరిగిందో, అటు కేంద్ర మంత్రులు, ఎంపీలు, అలాగే రాష్ట్ర మంత్రులు అందరూ కూడా కూర్చొని ఈరోజు ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. మీ అందరూ చూశారు, 45 రోజుల క్రితం ఎటువంటి అద్భుతమైన ఫలితాన్ని రాష్ట్ర ప్రజలు అందించారు. ఈ ఫలితంలో ముఖ్యంగా ఎన్డీఏలో ఉండటం మనం, అలాగే మన ఎంపీలు ఇద్దరు కేంద్ర మంత్రులు అవటం, ఇవన్నీ కూడా రాష్ట్రానికి మంచి అభివృద్ధి చేసుకునే దానికి అన్ని అవకాశాలు కూడా ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. అయితే గడిచిన నెల రోజుల నుంచి మీ అందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రి గారు అలాగే అందరం కూడా రెండు సార్లు ఢిల్లీ వెళ్ళటం జరిగింది, మంత్రులందరూ కలవటం జరిగింది. కలిసిన ప్రతి దగ్గర కూడా ఒకవైపు మంచి రిజల్ట్ వచ్చిందని ఆనందం అయితే ఉంది, కానీ మరోవైపు ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ చెప్పినప్పుడు రాష్ట్రానికి రావాల్సినవి ఇవి అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారి వైపు నుంచి మనం ఏదైతే రిక్వెస్ట్లు పెడుతున్నామో వారి వైపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించి కంప్లైంట్ లిస్టు మాకు ఇదిగోండి, హౌసింగ్లో అయితే మాకు ఇబ్బంది ఉంది, రాష్ట్ర వైపు నుంచి గడిచిన 5 సంవత్సరాల నుంచి ఇలా జరిగింది, ఇలా రైల్వేస్ అయితే, రోడ్స్ అయితే, హైవేస్ అయితే చాలా మటుకు శాంక్షన్ అయి ఉన్నాయి, కానీ చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ దగ్గర వీటి దగ్గర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రైల్వేస్ సంబంధించి డబులింగ్ కానీ అలాగే కొత్త లైన్స్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్కి డబ్బులు ఇవ్వాలో అవన్నీ కూడా ఇవ్వకుండా, ఇవన్నీ కూడా హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ వస్తే రాష్ట్రంలో మీ అందరికీ మనందరికీ తెలిసిందే, మనకున్న రాష్ట్రంలో ఉన్న పోర్ట్స్ కానీ హైవేస్ కానీ ఇవన్నీ కూడా పూర్తయితే ఏ విధంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ కూడా జరగకుండా ఆగిని వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మా అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటేనే పనులు అవుతాయి. మంత్రులు, రాష్ట్ర మంత్రులు కేవలం ప్రపోజల్స్ పంపించినా లేకపోతే మాట్లాడినా కానీ ఒక స్థాయి దాకానే పనులు కేంద్ర ప్రభుత్వంతో అవుతాయి. అలా కాకుండా అక్కడ మేము ఉన్నప్పుడు మేము మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ మేము కానీ అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడు వాటిని ఎక్కడ ఏ ఫైల్కి ఆ ఫైల్ మూవ్ చేస్తేనే, ప్రతి ఆఫీస్లో మూవ్ చేస్తేనే ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తయి మంచిగా ఎన్డీఏలో ఉన్నప్పుడు మనం దాన్ని అవకాశంగా తీసుకుని ఫండ్స్ తీసుకొచ్చేదానికి, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి అన్ని విధాలుగా అవకాశాలు ఉన్నప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంతో పాటుగా రాబోయే బడ్జెట్ సమావేశంలో ఏ విధంగా మనం అనుసరించాల్సిన వైఖరి ఏమిటి, ఏ బిల్స్ రాబోతున్నాయి, ఆ బిల్స్ పైన మన వైఖరి ఏంటి, ఇవన్నీ కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. తప్పకుండా ఈ కోఆర్డినేషన్ అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మంత్రుల వైపు నుంచి, ఎంపీల వైపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ఏ మంత్రికి, ఏ శాఖకి, ఏ ఎంపీ ఎవరు కోఆర్డినేషన్ చేస్తారు కేంద్ర మంత్రితో కలిసి అని చెప్పి ఇవ్వటం జరిగింది. వాటిని మీడియా మిత్రులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. వాటన్నిటినీ కూడా తప్పకుండా కేవలం ఇవ్వటమే కాకుండా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ఏ విధంగా పెర్ఫామ్ చేయబోతా ఉన్నారు ఎంపీలు అనేది. ఇదివరకంటే ఎంపీలు అంటే గెలిచారు, ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు అన్నట్లు కాకుండా ఎంపీలు అంటే ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని ఇదిగోండి మేము ఈ 3 నెలల్లో 6 నెలల్లో ఈ చేయబోతా ఉన్నాం, చేసి చూపించబోతా ఉన్నాం అనేది చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈరోజు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఈ మంచి మెజార్టీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము చేయాల్సిన అవసరం ఉంది, చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.
ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో ఏదైతే ఈ నెల రోజుల పాటు దాదాపు 30-35 మంది వైసీపీ కార్యకర్తలను ఎన్డీఏ ప్రభుత్వం చంపేసింది. ఆ ఎలిగేషన్తో ముర్మును కలవాలి, ప్రధాని కలవాలి, అమిత్ షాను కూడా కలుస్తాను అపాయింట్మెంట్ ఇస్తే అంటున్నాడు.
ఇందాక జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు. అటు రాష్ట్ర మంత్రులకైతే ఇటు ఎంపీలకైతే మా అందరికీ కూడా క్లియర్గా చెప్పారు. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా చెప్పమని చెప్పారు. ఏదైతే ఈ వైలెన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. తప్పకుండా కూడా ముఖ్యమంత్రి గారు ఆయనే చెప్పారు, నేనే దీనిపైన దృష్టి పెడతాను, ఎటువంటి విధంగా కూడా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తి కంట్రోల్లో ఉంచేదానికి అన్ని విధాలు కూడా మనం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు ఏదైతే 35, 36 ఏదో లెక్కలు చెప్తా ఉన్నారో ఈ లెక్కలన్నీ కూడా శుద్ధ తప్పు. దయచేసి ఈ 35 నెంబర్లు ఏదైతే చెప్తున్నారో, పేర్లు ఏదైతే చెప్తున్నారో దయచేసి ఆ పేర్లు ఇవ్వండి, అడ్రస్లు ఇవ్వండి. అది కూడా ఇందాక డిస్కషన్కి వచ్చింది, అడ్రస్లు ఇవ్వండి తప్పకుండా. ఇక్కడ ఎవరు కూడా ఏ పార్టీ అదో ఇదో చూసి, ఏ కులం ఏ మతమో చూసి చేసేది కాదు ఇది. ఇది న్యాయం వైపు నిలబడటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి Chandrababu naidu గారి ఆధ్వర్యంలో నిలబడి ఉన్నాము. తప్పకుండా కూడా న్యాయం చేయటానికి ఉన్నాం. ఈ 35 నెంబర్ అనేది మాత్రం పూర్తి అవాస్తవం అని మీడియా మిత్రులు తెలియజేస్తారు.
ప్రధానంగా నిన్న ఆయన అంటాం తాలిబన్ల రాజ్యం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని మీరు ప్రాతినిధ్యం వస్తున్న వినుకొండకు వచ్చి చెప్పింది జగన్.
ఏదైతే వినుకొండలో అయిందో ఇష్యూ, దాన్ని పూర్తిగా కూడా పక్కదోవ పట్టిస్తా ఉన్నారు. ఏదైతే విషయం జరిగిందో అది ఈరోజు పుట్టిన విషయం కాదు, అది గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ఇది నడుస్తూ ఉంది. ఏదైతే ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఉందో ఆ గొడవని ఈరోజు పార్టీ పరంగా ఈరోజు పూయటానికి తయారయ్యారు. ఎవరైతే మొన్న హంతకుడు ఉన్నాడో ఆయన పార్టీ ఏదైతే అంటరా ఉన్నాడో ఆయన పెద్ద యాక్టివ్ పొలిటీషియన్ కాదు, మీ అందరికీ తెలిసిందే, ఎవరో కుర్రాడు. మరోవైపు ఏదైతే ఇష్యూ జరిగిందో అది గడిచిన 2 సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ గ్రూప్స్ మధ్య జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఏదైతే ఆరోపణ చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇష్యూ 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు అదే అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఇంకో గ్రూప్ వైపు న్యాయం వైపు నుంచోకుండా, న్యాయం వైపు నుంచోవాల్సిన ప్రజాప్రతినిధి న్యాయం వైపు నుంచోకుండా ఒక గ్రూపుని ఎంకరేజ్ చేసి ఒక గ్రూపుని కాపు కాసి మిగతా వారిని అనగదొక్కి వారిపైన కేసులు పెట్టించి వాళ్ళని కొట్టించి మిగతా మిగతా చేస్తే దానికి రిటాలియేషన్గా ఈరోజు 3 రోజుల క్రితం జరిగిన విషయం అది. దీన్ని ఎవరూ కూడా ప్రతి ఒక్కరూ వెళ్ళారు, మాట్లాడారు, చూశారు. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందో. దానికి అనవసరంగా తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి దానికి ఏదో దానికి ఒక కలర్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అది పూర్తి అవాస్తవం అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఓకే. ముఖ్యమంత్రి గారు నారా Chandrababu naidu గారి అధ్యక్షతన పార్లమెంట్ పార్టీ మీటింగ్తో పాటు మంత్రివర్గ సమావేశం కంబైన్డ్గా జరిగింది. వినూతన రీతిలో కొత్త తరహాలో ఇవాళ పార్లమెంట్ సభ్యులకి కేంద్రం నుంచి వివిధ మంత్రివర్గ శాఖలను కేటాయించడం జరిగింది. వారు ఒక్కొక్క పార్లమెంట్ సభ్యుడికి 3 నుంచి 4 కేంద్ర మంత్రివర్గ శాఖలు అప్పగించడం జరిగింది.
ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, అధికారులు కానీ, ఎంపీలతో కలిసి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా ఏ డిపార్ట్మెంట్లో ఏ విధమైన పథకాలు ఉన్నాయో, ఆ పథకాల్లో ఏ విధంగా వస్తున్నాయో, పథకాల్లో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాటాల గురించి చర్చించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ఎంపీలుగా మరింత బాధ్యత మా మీద పెరిగింది. ఎందుకంటే రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఇటువంటి ఆందోళనకరమైన రాష్ట్ర పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే కేంద్రం యొక్క సహాయం అవసరం. కాబట్టి మా అందరికీ కొన్ని శాఖలు కేటాయించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ శాఖలకు సంబంధించి ఆ ఎంపీ, ఆ శాఖల యొక్క సెక్రటరీలు కానీ లేకపోతే మంత్రులు కానీ అందరం కలిసికట్టుగా కేంద్ర మంత్రి గారి దగ్గరికి కానీ క్యాబినెట్ దగ్గరికి కానీ వెళ్ళి ఆ సమస్యలు కాకుండా ఆ పథకాలు కూడా తెచ్చుకునే విధంగా మంచి ఒక చక్కటిగా ముఖ్యమంత్రి గారు వివరించారు. తప్పకుండా ఇవాళ మంచి కోఆర్డినేషన్తో మేమందరం కలిసికట్టుగా ఉండి వివిధ శాఖల నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా కేంద్ర పథకాలలో రాష్ట్రానికి అత్యధిక వాటా వచ్చే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేయడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. రేపు రాబోయే బడ్జెట్లో మేము అనుసరించాల్సిన వ్యూహం, అంతేకాకుండా రేపు రాబోయే సమస్యలు, మేము ప్రశ్నించాల్సిన విషయాలు అన్నీ కూడా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. అందరం కూడా వాటిని చాలామంది వాళ్ళ ఎంపీలను కొత్త వారం పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా ప్రశ్నోత్తర సమయంలో మేము హాజరు కాబోతున్నాం. ఏ విధంగా ఒక పార్లమెంటు సభ్యులు వ్యవహరించాలో తీరు కూడా వారు వివరించడం జరిగింది. అందరం కూడా కూర్చొని చక్కటి సమావేశం జరిగింది. తప్పకుండా ఆయన చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా పాటించి మేమందరం కలిసికట్టుగా రాష్ట్రానికి అధిక నిధులు వచ్చే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తానన్నారు, అటువంటి అంశాల గురించి ఏమన్నా?
ఇవాళ అది కూడా సార్ రివ్యూ చేయడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నిజంగా 4 రాజకీయ హత్యలే జరిగినాయి. 4 రాజకీయ హత్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు. సఫరర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అన్ని అబద్ధాలు, బూటక ప్రచారాలు చేస్తున్నారు. వాటిని జాగ్రత్తగా ఖండించడమే కాకుండా ఇవాళ హోంమంత్రి గారికి, అందరు ఎంపీలకి, లేకపోతే మంత్రివర్గం అందరికీ కూడా సరిగ్గా రివ్యూ చేసి దానిని ఏ విధంగా అబద్ధాన్ని తిప్పికొట్టాలో, అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టాలో వారు వివరించడం జరిగింది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో ఇటువంటి దాడుల సంస్కృతి ఉందంటే ముఖ్యంగా గంజాయి, మాదక ద్రవ్యాలు, అంతేకాకుండా చీప్ లిక్కర్ వల్లే వస్తుందని ఇవాళ సమావేశం అభిప్రాయపడింది. అటువంటి అరికట్టి ఒకటే చెప్పారు, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలైన ఎవరిని కూడా శాంతి భద్రతల్లో విపేక్షించం, ఎవరు కూడా ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు, మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి అని వారు ఉద్బోధించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా అటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ లేము. ఏదో క్షణికావేశంలో నిన్న కూడా మనం చూస్తే ఇద్దరు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణని తెలుగుదేశం వారు చేసిన ఘర్షణగా చిత్రీకరించారు. ఇటువంటి అబద్ధ ప్రచారాలన్నీ మేము ఢిల్లీలో తిప్పికొడతాం.
సార్, రాష్ట్రపతి పాలన తీసుకురావాలి ఏపీలో అని ఢిల్లీలో అదే మోటోగా పనిచేయాలి ఎంపీలకి మార్నింగ్ ఆయన ముఖ్యమంత్రి.
అందుకే చెప్పేది అన్నీ కూడా అబద్ధ ప్రచారం. ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా నిజం చెప్పి ఎరగని ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రపతి పాలన తేవాలని వారు అనుకునేటట్టయితే దాంట్లో ఎక్కువ దాడులు చేసింది కూడా వైకాపా వాళ్ళే. కాబట్టి ముందు వాళ్ళని అరెస్టు, ఎవరు ఎటువంటి శిక్ష చేసినా రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరిని దోషులను విడిచిపెట్టదు. మీ దగ్గర నిజంగా 65 మంది హత్యలు జరిగినాయని మీ దగ్గర డేటా ఉంటే బయట పెట్టండి, శిక్షిస్తాం. మీ దగ్గర డేటా లేకుండా మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి వారు వాళ్ళ సమావేశంలో వివరించడం జరిగింది. మేము కూడా అదే ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పకుండా ఏం జరిగినాయో ఇన్సిడెంట్లు చూపించండి, ఆ సాక్ష్యాలు చెప్పండి. అంతేగాని గ్లోబల్స్ ప్రచారం చేసి ఇటువంటి అబద్ధపు బూటకపు కబుర్లు మరొకసారి చెప్పొద్దని గట్టిగా మేము ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే మా హోంమంత్రి వారు కూడా క్లియర్గా ముఖ్యమంత్రి వారు చెప్పారు, ఏదున్నా ఎటువంటి వారినైనా శిక్షించాలి. ఎక్కడా కూడా మేము నలుగురు మాత్రమే కనపడ్డారు కాబట్టి ఈ నలుగురు కూడా దాంట్లో తెలుగుదేశం సానుభూతి పరులు కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి వారినైనా శిక్షించమని కోరటం జరిగింది.
మీకు ఏం బాధ్యత ఇచ్చారంటే మీకు అంటే
నాకు ముఖ్యంగా హోంశాఖ, అంతేకాకుండా విమానయాన శాఖ మరియు రక్షణ శాఖ నాకు అప్పగించడం జరిగింది.
వాటిలో ఫాలో అప్ మీరు చేస్తారు.
వాటిని మొత్తం ఫాలోఅప్ మేము చేస్తాం. అంతేకాకుండా రాష్ట్ర విభజన సమయంలో ఎదురైన సమస్యలు అప్పటి నుంచి మనకు అలాట్ కావాల్సిన అన్ని నిధులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.